Okay, so next invite చేసేద్దాము మరొక బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ధర్మారావు గారు.
Thank you very much. నేను వన్ మినిటే మాట్లాడుతాను మేడం.
అందరు అలాగే అంటున్నారు సార్, మీరు స్టార్ట్ చేశాక ఆ ఫ్లోలో ఆగరు.
lavoura మేనేజ్మెంట్ వారికి, అలాగే లేవరా lavoura గ్రూప్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఫస్ట్ యానివర్సరీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ఎంతోమంది కస్టమర్సు, అలాగే మన మార్కెటింగ్ మిత్రులు ఎందరో వచ్చినారు. ఇది చాలా సుదినం, ఎందుకంటే గడిచిన సంవత్సరం అంతా కూడా మనమందరం కూడా ఎంతో కష్టించి, ఎంతో స్ట్రగుల్ పడి, మనము అన్ని కష్టాలు ఓర్చుకుని, ఒక్కటి కాదు రెండు కాదు, more than ten ventures almost every month మంత్కు ఒక వెంచర్ మనం లాంచ్ చేసుకుంటూ వెళ్ళి, మనకు ఏ అయితే కస్టమర్స్ ఉన్నారో, ఎవరికైతే కస్టమర్స్ ఉన్నారో అంత డైనమిక్గా మనం మార్కెట్లో మనం చేసి, మనము almost ninety percent of the sold out plots అన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసి కస్టమర్స్ అందరినీ కూడా సాటిస్ఫై చేసినాం. అది ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా చేయనటువంటి ఒక ఘనత మన కంపెనీ సాధించింది. అందుకు మన యొక్క మేనేజ్మెంట్ గారికి మేనేజ్మెంట్కి మనం కృతజ్ఞతలు తెలియజేస్తున్న అవసరం ఉంది. ఎందుకంటే కస్టమర్ ఒక ప్లాట్ కొనిన తర్వాత ఆ కస్టమర్కి కావాల్సింది ఏంటంటే ఆయనకి ఇమీడియట్ రిజిస్ట్రేషన్. ఆయనకి ఆ పట్టా చేతిలో పెట్టినప్పుడు ఆయనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి తెలియజేస్తారు. ఈరోజు మనం almost ninety to ninety percent ninety five percent of the plots మనం రిజిస్టర్ చేసి ఒక చరిత్రను మనం ఈ హైదరాబాద్ పట్టణంలో మనం సృష్టించాం. అది lavoura సాధించినటువంటి ఘనత. ఒక సంవత్సరంలోనే మనం ఇటువంటి ఘనత సాధించినందుకు మన యొక్క ఫ్యామిలీ, మన యొక్క lavoura గ్రూప్ ఫ్యామిలీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన యొక్క మేనేజ్మెంట్, డైనమిక్ మేనేజ్మెంట్ యొక్క ఆ యొక్క డైరెక్షన్లో మనమందరం ముందుకెళ్ళి చేస్తున్నాం. మనం మనకు తెలుసు, నలభై మంది డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో అతి త్వరలో మనం హండ్రెడ్ డైరెక్టర్స్ని మనం జాయిన్ చేసుకోబోతున్నాం. ఈ హండ్రెడ్ డైరెక్టర్స్ యొక్క లీడర్షిప్ కింద మన యొక్క మార్కెటింగ్ టీమ్ డై డైనమిక్గా పనిచేసి మన యొక్క lavoura కంపెనీని ఈ యొక్క హైదరాబాద్ పట్టణంలో నెంబర్ వన్ స్థానంలో ఉంచాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.